హాయ్ అండి, welcome to Sai Chandrika Mobile Showroom Darsi అండి. మన మొబైల్ షోరూమ్ లో ఒక లక్కీ డ్రా కంటెస్ట్ పెట్టినామండి. రూపాయి కూడా ఏమి కొనకుండా మీరు వీడియోస్ షేర్ చేసి ఉండాలి, అదేవిధంగా లైక్ చేసి ఉండాలి, కామెంట్ చేసి ఉండాలి. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో ఫాలో అయ్యి ఉన్న కస్టమర్స్ మనము ఈ ఆఫర్ కింద లక్కీ డ్రా తీసామండి. మన శనివారం రోజు తీసామా?
ఉమ్, శనివారం చూసాం.
నీకు అందులో ఏమొచ్చిందమ్మా?
బడ్స్ బడ్స్ వచ్చినాయి.
బోట్ కంపెనీ branded buds అండి.
బోట్ company buds వచ్చినాయి.
ఎట్లా లక్కీ డ్రా ద్వారా తీసామా?
లక్కీ డ్రా.
ఏం పేరు నీ పేరు?
హేమంత్.
హేమంత్. ఏ ఊరు?
పెద్దవరం.
పెద్దవరం హేమంత్. నీకు ఎలా అనిపిస్తుంది తమ్ముడు ఈ డ్రా తీసి?
ఉమ్. ఆ, నాకు ఆనందంగా అనిపిస్తుంది.
హ్మ్.
అందరూ ఛానల్ ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మన బ్యాక్ టు బ్యాక్ వీడి ప్రతిదీ కూడా షేర్ చేస్తున్నావా?
ఉమ్, చేస్తాను.
మనం ఎన్ని రోజుల నుంచి ఫాలో అవ్వరు మీరు?
ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసిన నుంచి ఫాలోవర్ని.
హ్మ్.
ఫీచర్స్ మాత్రం.
తమ్ముడు మన ఛానల్, మనం యూట్యూబ్ ఛానల్, అదే విధంగా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మూడు సోషల్ మీడియాలో గుట్ల ఫాలో అవ్వరండి. మనం ఛానల్ స్టార్టింగ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్క వీడియో కూడా మనం చూస్తుంటాడు. అదే విధంగా మనం రీసెంట్ గా ఎవరైతే షేర్ చేస్తున్నారో ఎక్కువ మందికి అన్ని కూపన్స్ వస్తాయని చెప్పున్నామండి. దాంట్లో భాగంగా తమ్ముడు షేర్ చేస్తున్న దాంట్లో భాగంగా ఒక రూపాయి కూడా కట్టకుండా, ఒక రూపాయి కూడా మనం ఏం కొనకుండా కూడా కస్టమర్ మంచి quality branded boat company brand అండి, బడ్స్ అండి. కస్టమర్ మనము లక్కీ డ్రా ద్వారా ఫ్రీగా అందించామండి. ఇలాగా మీరు కూడా గిఫ్ట్లు పొందాలని కోరుకుంటే మీరు చేయవలసిందో ఏం లేదండి, మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ని ఫాలో అవ్వండి, అదేవిధంగా ఫేస్బుక్ ని ఫాలో అవ్వండి. ప్రతి ఒక్క వీడియోని కూడా మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి గిఫ్ట్స్ మీరు కూడా పొందాలని కోరుకుంటూ Sai Chandrika Mobile Showroom, government junior college ఎదురు, అద్దంకి రోడ్.